Hi hello welcome back to Singapore. ఈరోజు వీడియో ఏంటి అంటే the world's best airport చూపిస్తున్నాను. Jewel Changi airport, Singapore airport. ఇది ఇండోర్ వాటర్ ఫాల్ అనమాట. రెయిన్ వర్టెక్స్ అంటారు దీన్ని. ఇప్పుడు ఏంటి అంటే లేజర్ షో అవుతుంది అనమాట. Monday to Thursday eight P M nine పిఎంకి two times laser show అవుతుంది. థర్స్డే టు సండే ఏంటి అంటే eight P M nine P M ten P M three times అవుతుంది. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, దీనికి ఏం టికెట్స్ పే చేయవసరం లేదు. సో ఎవరైతే సింగపూర్ వస్తారో ఈ ప్లేస్ కంపల్సరీ ఎక్స్ప్లోర్ చేయండి, ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు కిందకి వెళ్ళాలి అని అనుకుంటే ఇక్కడ ఎస్కలేటర్ తీసుకొని మీరు కిందకు వెళ్ళండి. సో ఇది ప్రొలాంగ్ అయ్యి ఉంటుంది, కిందకు కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది అనమాట. కింద కూడా మీరు పైకి వెళ్ళాలి, ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి అంటే ఇక్కడ మొత్తం గ్రీనరీ ఉంటుంది. మనం పైకి స్టెప్స్ వైజ్గా ఇంకా లైటింగ్స్ అంతటితో చాలా బాగుంటుంది. డే టైం కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది టెర్మినల్ వన్. ఫుల్ వీడియో కావాలి అని అంటే నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, Reddy gari ammai from singapore. ఇంకా మీకు సింగపూర్ కోసం వీడియోస్ కావాలంటే please subscribe to my channel. Thank you for watching.